బయట
దండం పెట్టుకొని పో,
పోయి భోజనం చేసి వెళ్ళండి.
తులసాకి యాత్రలే కానీ
వాళ్ళు మంచిగా అందరి కొట్టు, పనులందరి కొట్టు. రమేష్.
ఎర్రవరం అప్డేట్ అందిస్తున్నటువంటి SIRI ETHARAM Bhaskar, ప్రతిరోజు కూడా అప్డేట్ అందిస్తున్నటువంటి భాస్కర్ ఎర్రవరం.
బాగా చాకరీ చేస్తున్నాం మన వాళ్ళు.
ఈరోజు ఆదివారము, సమయం 2 గంటల ప్రాంతం అవుతుంది. స్వామి సన్నిధానంలో దాదాపుగా ఎండ తీవ్రత చాలా చాలా ఎక్కువగా ఉంది. స్వామి దర్శనానికి ఉదయం వచ్చిపోతా ఉన్నారు. ఎండలో కొద్దిమంది భక్తులైతే వచ్చి స్వామివారిని దర్శించుకొని పోతా ఉన్నారు. ఇక్కడ అప్డేట్ అందిస్తున్నటువంటి SIRI ETHARAM Bhaskar ఎర్రవరం. ఆలయం ముఖద్వారం సిద్ధం కాబోతా ఉంది. ఆలయం ప్రధాన ఆలయం అనేది సగభాగం పూర్తయిపోయింది. ఇక్కడ పనులు అనేవి ముమ్మరంగా జరుగుతూ ఉన్నవి. స్వామి సన్నిధానానికి ప్రతినిత్యం కూడా వివాహం చేసుకున్నటువంటి నూతన వధువరులు వస్తూ ఉంటారు. ఈరోజు కూడా మనం చూడవచ్చు.
నీకెరికే, నీకెరికే, అంతా నీకెరికే. ఈ గుడి కాదు ఆయనది.
శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి ఎర్రవరం స్వామివారి యొక్క ఆలయ ప్రధాన ఆలయాన్ని మనం చూడవచ్చు. స్వామి వెనక భాగం నుంచి కూడా మీకు చూపిస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు సోమవారము 30వ తారీఖు స్వామి సన్నిధానంలో మనం ఈరోజు చూడవచ్చు. స్వామి యొక్క ప్రధాన ఆలయం ముందు భాగం నుంచి వెనక భాగం వరకు కూడా మనం పరిశీలన చేద్దాం. ఇది ఒక దూళ్ల గుట్ట.
ఇది ఎవరికీ తెలియని ఒక ప్రాంతము, ప్రధాన రోడ్డు పక్కన ఉన్నది. ఇక్కడ స్వామివారు వేంచేసి ఉన్నారు. ఇది దూళ్ళగుట్ట. స్వామివారి చుట్టూ కూడా మనం పరిశీలన చేద్దాం, గమనిద్దాం, చూడవచ్చు మనం. ఈ గుట్ట మీద స్వామివారు వేంచేసి ఉన్నారు. శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి కోరికలు తీర్చే కొంగు బంగారమై ఈ దూళ్ళగుట్ట మీద స్వామివారు వేంచేసి ఉన్నారు. స్వామివారు ఈరోజు గులాబీలతోటి అలంకరించబడి ఉన్నారు. స్వామి సన్నిధానానికి ఈరోజు కొంత భక్తుల సంఖ్య తగ్గింది, ఎందుకంటే ఎండ ప్రభావం బాగా కనిపిస్తూ ఉంది. ప్రతిరోజు కూడా ఇక్కడ అప్డేట్ అందిస్తున్నటువంటి SIRI ETHARAM Bhaskar ఎర్రవరం. ఇక్కడ నుంచి గర్భగుడి, ఈ బండ మీద మండపం రాబోతా ఉంది. స్వామి యొక్క ఎదురు భాగంలో మండపం అనేది మరి కొంత సమయం పట్టే అవకాశం అయితే ఉంటుంది ఇక్కడ.
విజయవాడ పోతారు ఓన్లీ రేటుకి విజయవాడ వస్తా నెల రోజులు
శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో చూడొచ్చు మనం. ఈరోజు శుక్రవారము స్వామి సన్నిధికి వేలాది మంది భక్తులు వస్తూ ఉన్నారు.
వాడు ఒక్కడే పోతారంటే ముగ్గురు ఇద్దరు రాడంట. ఊరు రేపు ఒకరోజు సరిపోను, ఇక్కడ నాగేశ్వర గారికి ఉంటుంది.
నువ్వు ఆ సైడ్కి రా.
రేపు నుంచి మన విజయవాడ పోయి వెళ్తాం. నెల రోజులు, నెల రోజులు ఎంత పట్టినా అంత రాపిచ్చి రాకు రాపిచ్చి. ఇప్పుడు ఆయనకి ఏం లేదు, ఎందుకు ముగ్గురు
రాంబాబు, గోపిచారి, ఎల్లయ్య.
ఇప్పుడు
అట్ట కాదు, ఏదేదుంటే ఆన్లైన్లో బుక్ చేస్తే వాళ్ళే
కాదు గారు ఇప్పుడు నలుగురు ముగ్గురు.
అట్లాంటప్పుడు ఏమండి, దయచేసి సెల్లు ఆపండి. బుక్ చేయండి.
రేపు విజయవాడ పోతున్నాం.
స్వామి సన్నిధానానికి ఈరోజు చాలా చాలా భక్తులు స్వామిని దర్శించుకున్నారు. ఈరోజు శుక్రవారము ఉదయం నుంచి కూడా భక్తులు వేలాదిగా స్వామి సన్నిధికి వస్తూ స్వామిని దర్శించుకుంటూ ఉన్నారు.
పనులు ఉంటాయంట. వాళ్ళే మనం వీళ్ళు వేసి లేకుంటే నెల రోజులు
చెప్పేది డీమార్ట్ది. మీకు ఏవి కావాలంటే క్వాలిటీ సరుకులు వాళ్ళు
కుంకుమ స్టాండ్ అటు పెట్టు, కొంచెం అటు జరుపు. ఎవరు బొట్టు పెట్టుకుని రావట్లేదు, పెట్టుకొని రావట్లేదు. పిల్లలు బొట్టు లేదు, వీళ్ళ పిల్లలు బొట్టు లేదు. బొట్టు పెట్టుకుంటే
పెట్టుకున్నాను.
ఇప్పుడు ఈ మూలం పెడితే ఏమైనా అయిపోతాం.
కొంచెం అమ్మోళ్ళకి పెట్టు, అటు వచ్చి చూసాడు.